Ambati Silks, Kanchipuram Saree Store, now in Vijayawada. Exclusive Pattu sarees, salwars and lehengas.
ఒక దేశం తరఫున ఆడే జాతీయ క్రీడాకారులకు ఎలాంటి గౌరవం దక్కుతుంది? విదేశాలకు వెళితే 5 స్టార్ హోటల్స్లో వసతి, కడుపు నిండా మంచి ఆహారం, అన్ని రకాల సదుపాయాలు ఉంటాయి కదా. కానీ వేరే దేశం వెళ్ళి ఆ దేశపు వీధుల్లో దిక్కుతోచని స్థితిలో తిరుగుతూ హోటల్ కిచెన్ శుభ్రం చేసి గిన్నెలు కడిగారు ఒక దేశపు జాతీయ క్రీడాకారులు అంటే మీరు నమ్ముతారా? కానీ పాకిస్తాన్ హాకీ జట్టు విషయంలో అక్షరాల ఇదే జరిగింది. ఒకప్పుడు హాకీ ప్రపంచాన్ని శాసించిన పాక్ జట్టు ఇప్పుడు ఎంత దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటుందో ఇదే నిదర్శనం. ఇటీవల FIH pro league tourney కోసం పాకిస్తాన్ హాకీ జట్టు ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళింది. వెళ్ళినప్పటి నుంచి ఆట కంటే వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలే ఎక్కువగా వార్తల్లో నిలిచాయి. కనీసం సౌకర్యాలు లేక, సరైన ఆహారం అందక పాక్ ఆటగాళ్లు నరకం అనుభవించారు. పాకిస్తాన్ హాకీ ఫెడరేషన్ కనీసం వాళ్ళు ఉండటానికి సరైన అకామిడేషన్ కూడా ముందుగా ప్లాన్ చేయకపోవడంతో పాపం ఆ ఆటగాళ్లు ఆస్ట్రేలియా వీధుల్లో ఉండటానికి చోటు లేక బ్యాగులు పట్టుకొని గంటల తరబడి బికారులుగా తిరగాల్సి వచ్చింది. ఇక ఈ టోర్నీ ముగించుకొని స్వదేశానికి తిరిగి వచ్చిన తర్వాత పాక్ హాకీ జట్టు కెప్టెన్ షకీల్ అహ్మద్ భట్ మీడియాతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యాడు. జాతీయ సమాఖ్యపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించాడు. మేము దేశం కోసం ఆడేందుకు వెళితే మాకు కనీసం వసతులు కల్పించాల, బస చేయటానికి గది లేక వీధుల్లో తిరిగాం. ఒకానొక దశలో తినడానికి కూడా ఇబ్బంది పడి హోటల్ కిచెన్ శుభ్రం చేసి గిన్నెలు కడగాల్సినటువంటి కర్మ పట్టింది మాకు అంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. ఒక దేశానికి ప్రాతినిధ్యం వహించే కెప్టెన్ నోటి వెంట ఇలాంటి మాటలు రావడం నిజంగా పాకిస్తాన్ పరువును బజార్న పడేసింది. పాకిస్తాన్ ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతోందని ప్రపంచం మొత్తానికి తెలుసు. కానీ ఒక జాతీయ జట్టును విదేశాలకు పంపేటప్పుడు కనీసం నిధులు కూడా ఇవ్వకుండా ఇలా నడి రోడ్డు మీద వదిలేయటం పాక్ ప్రభుత్వానికి చెల్లింది. రాజకీయ నాయకులు, ఫెడరేషన్ అధికారులు కోట్లు వెనకేసుకుంటూ లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారు. కానీ దేశానికి పేరు తెచ్చే క్రీడాకారులు మాత్రం బిచ్చగాళ్లలాగా చూస్తూ ఉన్నారు. ఈ సంఘటన పాక్ ప్రభుత్వ చేతగానితనాన్ని, క్రీడల పట్ల వారికి ఉన్న నిర్లక్ష్యాన్ని కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. దీన్ని బట్టి పాకిస్తాన్లో క్రీడాకారుల భవిష్యత్తు ఎంత అంధకారంలో ఉందో అర్థమవుతోంది.